మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా సాయాన్ని పెంచడమే కాకుండా మనకు ఎన్నికల మేనిఫెస్టోను కూడా ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా rythu runamafi కింద కూడా దాదాపు 2 లక్షల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక మరొక 3 రోజుల్లో ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల కాబోతుంది. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఈ పథకాల అమలుకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. అందులో అతి ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 13,500 రూపాయలను అయితే ఇస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు 13,500 రూపాయలను ఇస్తుంది. ఇక కొత్తగా మనకు ఎన్నికల హామీలో భాగంగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా 13,500 కాకుండా 20,500 రూపాయలు రైతు భరోసా కింద ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఇక 20,500 రూపాయలతో పాటు రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీని ఇచ్చేందుకు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఈ విధంగా మనకు వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రైతులకు రైతు భరోసా సాయాన్ని పెంచడమే కాకుండా రైతు రుణమాఫీ కింద దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసేందుకు కీలక ప్రకటన అయితే చేయబోతుంది. మరొక 3 రోజుల్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాల అమలుకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇది అప్డేటు.